రామాయణం అని పెట్టచ్చు. Adipurush అంటే ఏంది? బేసిక్గా ఆది ఆది అని అంటే మొదటి వాడు అని అర్థం. మరి ఎందుకు పెట్టారు ఆది ఆది అనేటువంటి నాకు తెలియదు, కానీ ఒక రామాయణం అని పెట్టింటే అంతెందుకు ప్రభాస్ అని పెట్టింటే అయిపోయేది కాదు టైటిల్. ఊరికే ప్రభాస్ అని పెట్టింటే అయిపోయేది, ఒక ప్రభంజనంలాగా అయ్యేది. వీళ్ళు Adipurush అని పెట్టారు. అదే హట్ అయినా యాజ్ ఎ ఫ్యాన్గా, as a Telugu industry, as a Telugu పీపుల్గా నేను హట్ అయినా దానికి.
మూవీ ఎలా అనిపించింది అన్న?
మూవీ మూవీ లాగానే ఉన్నది బ్రో. 24 క్రాఫ్ట్సే ఉన్నాయి, అంతకు మించి క్రాఫ్ట్స్ ఏం లేవు. ఏమి ఇంకేమైనా క్రాఫ్ట్స్ యాడ్ చేస్తే కూడా ఏ పెద్దగా ఏం లేదు. సో మూవీ మూవీ లాగానే ఉంది.
యావరేజ్ టాక్ అనేది ఎందుకు వస్తుంది అన్న? యావరేజ్ టాక్ ఎందుకు వస్తుంది?
యావరేజ్ ట్రాక్ ఎందుకు వస్తుంది అని అంటే వాళ్ళు శంకించి సినిమా చూశారు. భగవంతుని కానీ భక్తిని కానీ శంకించకూడదు, ఆస్వాదించి వెళ్ళిపోవాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే డౌట్తో చూశారు కాబట్టి రేటింగ్ ఇచ్చారు. నేను డౌట్తో చూడలేదు కాబట్టి రివ్యూ ఇస్తున్నాను. చెప్పండి.
2000 కోట్లు వస్తాయంటారా?
అరే సింగిల్ హ్యాండ్తో 1000 కోట్లు కొట్టిండయా, అందుకు మన క్యా బోల్తే ఉస్కో సైఫ్ అలీ ఖాన్ బి యాడ్ అయ్యిండు. ఆయనకు 1000 కోట్లు, ఈయనకు 1000 కోట్లు, 2000 కోట్లు ఎందుకు రావు? సింగిల్ హ్యాండ్ బాహుబలి చూసారా? రివ్యూ తీసుకున్నారా? నాకు తెలిసి మీ ఛానల్ ఇంకా స్టార్ట్ అయ్యలేదేమో అప్పుడే 1000 కోట్లు వచ్చినాయి. అప్పుడెప్పుడో, ఇప్పటికి మారింది. డాలర్ కిందకి లెక్కేసినా కూడా 2000 కోట్లు వస్తాయి. ఇద్దరు హీరోలు ఉన్నారు, ఇంకేం కావాలా?
అన్న గ్రాఫిక్స్ అంత హైలైట్ లేవంటున్నారు.
Bro what is this bro, it's silly question bro. నీకు ట్రైలర్లో గ్రాఫిక్స్ కనపడిందా? నాకైతే కనపడలేదు. గ్రాఫిక్స్ అనేటువంటిది ఎట్లుంటుంది, విఎఫ్ఎక్స్ ఎట్లా ఉండాలి అని అంటే ఒక లేని వ్యక్తి ఊహించి తీసుకుని రావడం అంటే అది నిజంగానే కళ్ళ ముందు కల్లాడాలి. ఎట్లా అది కనపడలే. అదేదో దానికంటే మరి అది కార్టూన్ వస్తుంది చూడు, చోటా భీమ్, చోటా భీమ్, చోటా భీమ్ బెటర్ ఉంటుంది దానికంటే.
చోటా భీమ్
ఇంకోటి డబ్బింగ్ కూడా సరిగ్గా లేదన్నారు.
లిప్ సింక్ సరిపోలే. అరే నాలకంటూనే తీసుకున్నా బాగా చెప్తుంటే లిప్ సింక్ వాళ్ళు ఎవరెవరినో తీసుకున్నారు. అదేదో ఒక సినిమా వచ్చింది చూడు, బ్యాక్ బెంచర్ ఏదో వచ్చింది అనుకుంటా, అది ఏపీజే అబ్దుల్ కలాం ఇది చేసి చేశారు అది మూవీ. అందులో కూడా సినిమా బాగుంది కంటెంట్, ఎందుకు ఫ్లాప్ అయింది అని అంటే లిప్ సింక్ కాగా పోయింది. ఇందులో కూడా లిప్ సింక్ ప్రాబ్లం వచ్చింది
అంటే ఒక్కసారి చూడొచ్చు అన్న మూవీ, అంటే బాగానే చూడొచ్చు అంట.
బ్రో. ఇందాకనే చెప్పా, శంకించొద్దు భక్తిని కానీ భగవంతుని కానీ శంకించకూడదు బ్రో, అర్థమైందా? ఒకవేళ నువ్వు ఇంకోసారి చూడాలంటే రామాయణం ప్రతిసారి వింటానే ఉంటావు, కానీ ఒకసారితో ఆపేవుగా. నీ పిల్లలు కూడా చెప్తావు, నువ్వు తెలుసుకున్నావు ఒకసారికి అయిపోయింది, నీ పిల్లలకి చెప్తావు అంటే డబల్ అయినట్టేనే కదా. నీ పిల్లలు ఇంకో పిల్లలకి చెప్పేటప్పుడు అది త్రిబుల్ అయిందా లేదా? ఇప్పుడు చెప్పు ఏడికెళ్ళి అంతే చూడాలి.
హనుమాన్ పాత్ర ఎలా అనిపించింది? హనుమాన్ పాత్ర
హనుమాన్ పాత్ర అది యాక్చువల్ అది ఎవరు చేశారో నాకు తెలియట్లేదు, కానీ నాకు పెద్దగా అయితే విఎఫ్ఎక్స్ పైన ఫోకస్ చేయలే. ఓన్లీ జస్ట్ ప్రభాస్ కోసం చూసా అంతే. ప్రభాస్ వచ్చిన ప్రతిసారి కళ్ళు తెరుచుకున్నా ఇట్లా చూసా అంతే.
హిట్టా బ్లాక్ బస్టరా? హిట్టా బ్లాక్ బస్టర్?
చిల్ బ్రో, ఆస్వాదించు బ్రో.
నువ్వేమంటావు చెప్పు అన్న, రేటింగ్ చెప్పు ఒకసారి.
నేను భక్తుని, భగవంతుని ఏమి భక్తిని శంకించకూడదు. చూడండి, చూసి మీరు రేటింగ్ ఇవ్వండి, నేనైతే ఇయ్యను. ఒకవేళ నేను ఇచ్చాను అని అంటే దేవునికి ఎగరెస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అది దేవునికి ఎగరెస్ట్ పోనీకి మా సామాన్య మానవులం, రాక్షసులమా ఎగెస్ట్ పోనీకి? సో సారీ, నేను రేటింగ్ అయితే ఇవ్వలేదు. బట్ బెస్ట్ మూవీ అండ్ మీరు కూడా you have to watch it and you have to gain some experience what is what, and I think it may help to you and to get.
బాగున్నాయి. లాస్ట్ ఫైట్ కూడా చాలా బాగుంది.
1000 కోట్లు అట్లా 2000 కోట్లు అట్లా పెట్టి తీస్తున్నారు కదా ఇంత భారీ బడ్జెట్ లో, మూవీ హిట్టా? కంటెంట్ లేదని చాలా మంది అంటున్నారు.
హిట్టే. కంటెంట్ ఎందుకు లేదు, కంటెంట్ ఉంది కదా. క్యారెక్టర్స్ కూడా పర్టికులర్గా బాగా చూపించారు అందరి క్యారెక్టర్స్.
హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
హీరోయిన్ క్యారెక్టర్ పర్లేదు, బాగానే ఉంది, బాగుంది క్యారెక్టర్ బాగుంది.
అక్కడ అడుగుయ్యా.
ఆ.
ఏ మూవీ చూసినా బ్రో?
ఆది పురుషే చూసాము.
మరి ఎట్లా ఉంది?
వామ్మో!
అంటే
ఓం కమ్ to my room, Om come to my room అన్నాడు. అప్పుడే అర్థం చేసుకోవాల్సింది మనము. సినిమా అయితే ఓకే, స్టోరీ ఏం అదంతా కాదని గ్రాఫిక్స్ అసలు ఏం తీసాడో కూడా అర్థం కావట్లేదు అసలు. అసలు ఏం మెచ్యూరిటీ లేదు. డైలాగ్స్ అయితే తెలుగులో భయ్యా వామ్మో, నేను రాసినా బాగా రాస్తాయేమో. డైలాగ్స్ లేవు, ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సరిగ్గా లేదు. ఇంకా స్టోరీ మనకు కనెక్ట్ అవుతుంది కాబట్టి మనం ఇంక వెళ్ళాలి. ఇంకా ఏమో ఓం మాత్రం చాలా డిసప్పాయింట్ చేశాడు ఏంటో. ఇంకా
అంటే ప్రభాస్ ఫ్యాన్స్ ఇప్పుడు ఎట్లా ఫీల్ అవ్వాలి?
ప్రభాస్ ఫ్యాన్స్ ఇంకా జై శ్రీరామ్ అనుకోవడమే, ఏం చేసేది లేదు ఇంకా అంతే.
జై శ్రీరామ్ అనుకోవాలి. సరే, ప్రభాస్ క్యారెక్టర్ ఎట్లా ఉంది అందులో?
క్యారెక్టర్స్ గురించి స్టోరీ గురించి ఏం అంత all right, it was all good. But graphics, cinematography, music అన్నది మాత్రం కొంచెం డిసప్పాయింట్ చేశాయి. But okay.
ఇప్పుడు ట్రైలర్లో వచ్చినప్పుడు ప్రభాస్కి అంటే విజువల్స్కి దీనికి ఇప్పటికే చేంజ్ అవుతాయి అన్నారు కదా, సో ఏమన్నా చేంజ్ చేశారా లేదా అట్లానే ఉందా?
లేదా అంతేం అనిపించలేదు పెద్ద. అంత స్క్రీన్ మీద వర్క్, ఫైనల్ వర్క్ చూస్తే మాత్రం కైండ్ ఆఫ్ కొంచెం టైం తీసుకొనైనా వాళ్ళు బెటర్ అవుట్పుట్ ఇచ్చుంటే ఆడియన్స్కి బాగుండేది.
అంటే ఎడిటింగ్ ఎలా ఉందన్న?
Not up to the mark. Okay. ఇంకా cinematography no blunder.
Cinematography,
Cinematography అయితే చాలా బ్లండర్ చేశారు. Cinematography, writing and background score మాత్రం నో, బిలో పార్.
డైరెక్షన్ వేస్ట్ అండవా? డైరెక్టర్
వేస్ట్ నేను అనలేను, కానీ could have been better. కొంచెం మంచిగా తీయచ్చు.
మన తెలుగులో పనికిరాడు అంటావా? పనికొస్తాడా పనికిరాడా?
మన దగ్గర <laughs> మీకు మీరు చూడండి, మీకు తెలుస్తుంది ఒకసారి.
మన డైరెక్టర్ కాదుగా.
ప్రభాస్ మాత్రం బాగున్నాడు, వన్ మ్యాన్. ఇంకా ప్రభాస్ మాత్రం సినిమాని చాలా ముందరకు తీసుకెళ్ళాడు. కానీ స్టోరీ మనకు తెలిసింది కాబట్టి it's all directors work. మనకు స్టోరీ తెలుసు, ఈయన కొత్తగా ఏం రాయక్కర్లే, ఓన్లీ ఆ ఎడిటింగ్ చూపించడమే కదా మనకు కావాల్సిందైనా. అది ఒకటి కొంచెం బాధ చేయాల్సింది.
ఇప్పుడు ప్రభాస్ క్యారెక్టర్కి అంటే ప్రభాస్ ఇమేజ్కి ఈ సినిమా ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
ప్రభాస్ ఇమేజ్కి రాముడి రోల్ అనేది రోల్ సూట్ అవుతుంది. బట్ సినిమా వర్కౌట్ అవుతా లేదా అన్నది ఇంకా ఆడియన్స్ వస్తున్నారుగా, వాళ్ళకి కూడా చూసుకొని మీరే చెప్పాలి మీడియా వాళ్ళు.
ఓకే.
5కి ఎంత ఇస్తావు అన్న రేటింగ్?
2.5.
Watch it once.
Plus points ఏమేమి ఉన్నాయి?
అంటే యావరేజ్ ఎట్లా మూవీ?
Average.
అంటే visuals పరంగా ఎట్లా ఉంది?
Okay,
ఉంటారన్న, కానీ ఇది మన పక్కా బ్లాక్ బస్టర్. ఇట్టు కొట్టేసాడు ప్రభాస్ అన్న. జై ప్రభాస్.
అంటే డైరెక్టర్ మిస్టేక్స్ ఉన్నాయంటున్నారు.
సైఫ్ అలీ ఖాన్ బాగా చేసిరని చెప్పొచ్చు. సైఫ్ అలీ ఖాన్ మించి ప్రభాస్ బాగా చేసిరని చెప్పొచ్చు. ఓం రావత్ గారు వచ్చి టాలీవుడ్లో సినిమా తీశాడు అనుకున్నా ప్రభాస్ని తీసుకెళ్లి బాలీవుడ్లో సినిమా తీసాడట్టుంది భయ్య. సినిమా అయితే ఎక్కడ బోరింగ్ లేదు, చాలా బాగుంది.
మూవీలో హైలైట్స్ ఏంటి?
మూవీలో హైలైట్ రావణాసురుడి క్యారెక్టర్ భయ్య. ఆయన ఎక్కడ ఎంట్రీ దగ్గర ఆ వెనక్కి సౌండ్స్ వస్తాయి కదా, గూస్ బంప్స్, యాక్చువల్ అలాంటి మ్యూజిక్ చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇప్పటివరకు రామాయణం అంటే ఒక మైథాలజీ, దాన్ని చాలామందికి తెలియదు మైథాలజీ అంటే రామాయణం, కానీ తెలుసుకోరు. కానీ సినిమా ద్వారా అందరూ తెలుసుకుంటారని జై శ్రీరామ్ ఒక థియేటర్లో ప్రతి రాముడు ప్రభాస్ కనిపిస్తే చాలు జై శ్రీరామ్ జై శ్రీరామ్తో మారు మోగిపోతుంది థియేటర్ అయితే. ఎక్సలెంట్ అని.